హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ లాంగ్ హారమ్స్, మినీ హారమ్స్, నెక్లెసెస్ ఇలా కొన్ని మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీకు మోడల్స్ అనేవి లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి హారం మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని వచ్చేసి మనకి పెండెంట్ అనేది చాలా స్టైలిష్గా, చాలా బ్యూటిఫుల్గా, చాలా సింపుల్గా ఉంటే, కొన్ని వచ్చేసి మనకి పెండెంట్స్ అనేవి చాలా హైలైట్ చేసి హెవీగా ట్రెడిషనల్ వేలో ఉండేటట్లుగా డిజైన్ చేస్తున్నాయి అన్నమాట. ప్రతి నెక్లెస్ యొక్క వెయిట్ అండ్ ప్రతి హారం యొక్క వెయిట్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. వాటి వెయిట్తో పాటు వాటి యొక్క ప్రైజెస్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ కలెక్షన్లో మీరు చూసినటువంటి ఈ హారమ్స్ కానీ, నెక్లెసెస్ కానీ, మినీ హారమ్స్ కానీ అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. వీటిలో మీరు చూసినట్టయితే మీకు లక్ష్మీ కాసుల హారాలు ఉన్నాయి, మామిడి పిందెల హారాలు ఉన్నాయి, అలానే ఫ్యాన్సీ టైప్లోని లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ట్రెండింగ్ డిజైన్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.